తల్లి జర మమ్మల్ని కనుకరించమ్మా.
ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మా పురిటి స్నానాల వీడియో అనమాట. ఇక్కడ nagnyagi చికెన్ అయితే ఆర్డర్ చేశారు. సో తర్వాత వాళ్ళ అత్తలు వంట చేస్తున్నారు. సో వాళ్ళకి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే మోస్ట్లీ పెద్దమ్మే కట్ చేసుకుంది. పెరుగు చట్నీలోకి సన్నగా ఉల్లిపాయలు కావాల్సి ఉంటే nagnyagi కట్ చేస్తున్నారనమాట. ఇక్కడ nagnyagi వాళ్ళ పెద్ద మేనమామ వైఫ్ చిన్న మేనమామ వైఫ్ ఇద్దరైతే వంట చేస్తున్నారు. పెద్దమ్మ పిన్నమ్మ అనొచ్చు, బట్ మీకు అర్థం కావాలని చెప్పేసి నేను అలా మెన్షన్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా nagnyagi కలబెట్టారనమాట. ఇంకా పురిటి స్నానాలకు కావాల్సిన ఆకులు కావాలి కదా, జమాయిలాకు, వేపాకు, అలా అడవి దొండ ఆకు అవి కావాలి. సో వాటి కోసం మాకు దగ్గరలో ఉన్న వెంచర్ కాదు ఇది. సో ఈ స్పాట్ని ఏమంటారంటే షూటింగ్కి వాడతారు. అది
అది అడవి, ఫారెస్ట్, అది కొండల్లో
ఫారెస్టా, కొండల్లోనే కానీ ఇంకేదో అంటారు కదా దాన్ని, CRP range, పోలీస్ ఫైరింగ్ జరిగిద్ది.
CRP range, police firing జరిగింది.
అక్కడికి వెళ్ళి అయితే ఆకు తీసుకొని వచ్చారనమాట. తర్వాత నాకు బాడీకి ఇన్ఫెక్షన్స్ ఏమి రాకుండా సో వేపాకు, ఉప్పు, పసుపు అండ్ ఆముదం కలిపి ఒక పేస్ట్ అయితే రెడీ చేస్తారు. సో అదే పేస్ట్ మీకు చూపిస్తున్నాను అనమాట. అది బాడీకి బాగా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా ఉంచిన తర్వాత తలస్నానం అయితే చేపిస్తారనమాట. సో మొత్తానికి అదైతే నేను అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత తలస్నానం చేశాను. ఇదిగోండి, తలస్నానం చేసి వచ్చిన తర్వాత వేపాకు, ఇనుపకడ్డి మజ్జిగలో ముంచి ఇంటికి మొత్తాన్ని జల్లాలి. అప్పుడు puriti snanam కంప్లీట్ అయినట్టు అనమాట. ఏమన్నా ఉంటే పోతుంది అనమాట. సో పెద్దమ్మ నాకు ఎలా జల్లాలి ఏంటనేది చూపించింది. సో నేను మొత్తం జల్లిన తర్వాత ఒక చోటైతే పెట్టేశాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది, ఎవరిది వాళ్ళకే ఉంటుంది. ముస్లిమ్స్లో ఇది ఉండదు అని ఉంటుందేమో, బట్ మీ నూరు భాషలు కదా, మాకు కొన్ని కొన్ని ఉంటాయండి. సో మాలో అయితే ఇది ఉంది. పెద్దమ్మ చెప్పింది నేను చేశాను అనమాట, మా పెద్దవాళ్ళు చెప్పింది. ఇంకా ఇల్లంతా జల్లేసాము. సో పురుడు స్నానం అయితే ఇంతటితో నాది కంప్లీట్ అయిపోయింది. ఇలా చేయడంతో పాపకైతే మంచిగా ఆయిల్ మసాజ్ చేయించేసి పాపకు కూడా సున్నుపిండి అవి పెట్టేసి ముగ్గురు అయితే స్నానం చేయించేశారు. సో ఒకరు చేపిస్తే ముగ్గురు అయితే నీళ్ళు పోసారనమాట. సో నాకేమో 9 మంది 9 కాదు 5గురు చేయించారనమాట. సో అలా పెద్ద ముత్తైదులతో స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. చల్ల నీళ్ళలో చేతులు పెట్టొద్దని మీరు చెప్తారు, బట్ ఊరికే చేతులు కడుక్కున్నాను అంతే. తర్వాత తల స్నానం చేసిన తర్వాత తల ఆరడానికి సాంబ్రాణి అయితే వేశారు. లాస్ట్లో అయిపోయాక నేను వీడియో క్లిప్ యాడ్ చేయాలని చెప్పేసి ఊరికే అలా మీకు చూపిస్తున్నాను.
సో నాది తలంతా ఆరబెట్టేశారు సాంబ్రాణితో, పాపకు కూడా సాంబ్రాణి వేశారు. ఆ పొగ గొంతులోకి వెళ్ళి నాకు వాంతులా వచ్చేసింది. సో అక్కడ అందుకే అలా ఫేస్ ఫీలింగ్ పెట్టాను అనమాట. వీళ్ళంతా వచ్చారు, చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది నాకైతే. సో ఎంతోసేపు ఉండలేదు, అందరూ అదే రోజు సాయంత్రం కల్లా మా వాళ్ళంతా వెళ్ళిపోయారు, మా పుట్టింటి వాళ్ళంతా. సో చాలా బాధేసింది. ఆ బ్లాగ్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను సంతోషపడ్డంతసేపు పట్టలేదు వాళ్ళంతా వెళ్ళిపోవడానికి, నేను బాధపడ్డానికి. ఇంకోటి ఏంటంటే ఇంతమంది ఉన్నారు కదా, కానీ టైంలో వీళ్ళు ఎవరు రాలేదు, హ్యాపీగా ఉన్న టైంలో వీళ్ళంతా వచ్చారు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. వీళ్ళందరికీ వ్యవసాయాలనండి, మా అమ్మ వాళ్ళ తరపు వాళ్ళందరికీ వ్యవసాయాలే. ఇప్పుడు ఏంటంటే కోత టైము, ఎవ్వరు వచ్చే టైం కాదు అసలు. ఇంకా మా అమ్మ కంటే తప్పదు కాబట్టి మా అమ్మ వచ్చింది. వాళ్ళందరినీ పనులన్నీ వదిలేసుకుని నా దగ్గరికి రమ్మనడం కరెక్ట్ కాదు కదా. సో వాళ్ళకి రావాలని వాళ్ళందరూ వాళ్ళు వస్తే మనం ఏం చేయలేము, మనమైతే రమ్మని ఎవరిని పిలవలేం కదా. సో అందరూ ఉన్నారు, ఇదంటే ఒక రోజుతో అయిపోయింది. నాకు నా డెలివరీ టైం ఎప్పుడన్నది కరెక్ట్గా తెలీదు, అందుకే ఎవరు వచ్చి ఉండలేదు, ఎవరు చేయలేదు. ప్లీజ్ అది పాజిటివ్ నోట్లో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. సో పాప స్నానం అయిపోయిన తర్వాత పెద్దమ్మతో అయితే బట్టలు ఏం చేసి కాటుక పౌడరు అండ్ పురిటికి కావాల్సినవి చాట అవి ఉంటాయి కదా, అరేంజ్మెంట్స్ మొత్తం పెద్దమ్మతో చేయించుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే చాటలో బియ్యం పోసేసి దానిపైన ఏదైనా జాకెట్ ముక్క రెడ్ కలర్ది వేసేసి దాంట్లో 11 రూపాయలు పెట్టేసి
ఇంకా తాంబూలం పెట్టి పాపనైతే పడుకోబెడతారు. సో దీనివల్ల ఏంటి అంటే పాప నుదుటి రాత రాస్తారు అని నమ్ముతారనమాట. సో అందరిలో ఉంటుంది. సో ఇక్కడ కూడా అదే జరిగింది.
అండ్ పాపకి ఆ రోజు ఇంకా దిష్టి కట్టాల్సిన నల్ల పూసలు అయితే ఏంటి, నల్ల దారాలు అయితే ఏంటి, నల్ల గాజులు, ఇంకా కక్కుడు ఉంగరాలు అవన్నీ మొలతాడు అవన్నీ అయితే ఆ రోజు వేయించేసాం అనమాట. ఆ రోజు పెట్టేసుకుంది. ఇక్కడ చాట్లో పెట్టేసి పడుకోబెడితే బొడ్డు మీద బంగారం పెట్టేసి పడుకోబెడితే ఆ పాపది నుదుటి రాత రాస్తారని చెప్పేసి వెనకటి నుంచి పెద్దలు నమ్ముతారు. సో అదే ఇక్కడ జరిగింది, అదే చేయించామన్నమాట. సో ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరిని ఎవరు తక్కువ చేసి మాట్లాడొద్దు. సో మాకు మాలో ఇలా ఉంటుంది, ఇది జరిగింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాము. అండ్ ఉగ్గు దినుసులు కూడా తెప్పించాము. అదేంటంటే పాప డైజెషన్కి కానివ్వండి, అందులో వస కూడా ఉంటుంది, మాటలు ఎక్కువ రావడానికి, నాలుక సన్నబడ్డానికి, ఇలాంటివి చాలా ఉంటాయి కదా. సో వాటికి సంబంధించిన దినుసులు మొత్తం ఉన్నాయి. సో అది ప్రిపేర్ చేసేటప్పుడు కూడా వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఆ దినుసుల్లో అసలు ఏమేమి ఉంటాయి, వాటిని ఎలా ప్రిపేర్ చేయాలి, పొడి అండ్ ఎలా పాపకు పట్టించాలి ఏంటనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. సో అదొకటి ఇందులో యాడ్ చేయలేదన్నమాట.
ఇంకా చాలా అంటే చాలా <laughs> సన్నగా ఉంది, జారిపోతుంది. సో ప్రిన్సీకి ఏదైతే పురిటి రోజు డ్రెస్ వేసామో సేమ్ అదే డ్రెస్ తీసుకొచ్చారు వాళ్ళ డాడీ. సో అదే షాప్లో అదే కలర్ అదే డ్రెస్ అనమాట. కాకపోతే అప్పుడు వీడియో తీసుకోలేదు, ఇప్పుడు ఈమెకు వీడియో ఉంది అంతే. సో సేమ్ ప్రిన్సీ డ్రెస్సే అనమాట అది కూడా. అప్పుడు ఆమెకు అదే డ్రెస్ వేసాము, ఇప్పుడు ఈమె కూడా అదే డ్రెస్ వేసామన్నమాట. కాళ్ళకి ఇలా థ్రెడ్స్, చేతులకి థ్రెడ్స్, గాజులు, నల్ల గాజులు, ఇంకా అలా అన్నీ వేసి రెడీ చేసాము. పెద్దమ్మ కన్న రోజు వచ్చింది నాకు. మా పెద్దమ్మ వాళ్ళ చిన్న కోడలు కూడా వచ్చింది. మా మరదలు ఎప్పుడూ ఉంది, మా మరదల్ని మీరు ఆల్రెడీ చూశారు. సో మా అమ్మ వాళ్ళ తరపునే అంతమంది ఉన్నా ఎవరు రాకపోవడానికి రీజను వాళ్ళకి వ్యవసాయాలు ఉంటాయి. సో నాకు అనే టైం ఎప్పుడు ఏంటనేది క్లియర్గా లేదు కాబట్టి ఎవరు రాలేదు. అండ్ ఎవరు ఎవరి పనులు వదులుకొని అయితే రాలేరు కదా, సో అదే జరిగిందనమాట. ఇక్కడ మా పెద్దత్త అయితే మొత్తం తాంబూలము డబ్బులు పెట్టేసి పాపకి బొడ్లో బంగారం పెట్టేసి అయితే పడుకోబెట్టింది. ఆ టైంలో ఎవ్వరు ఉండకూడదు, తోడు నేను ఒక్కదాన్ని ఉండొచ్చు అనమాట. నేను కానీ ఎవరైనా ఒకరు ఉండాలి తోడు. సో మిగిలిన వాళ్ళంతా బయటికి వెళ్ళిపోవాలి, సైలెంట్గా ఉంటుంది. సో అప్పుడు రాత రాస్తారంట. ఇంకా లక్కీకి ఏంటంటే 9 రోజుల స్నానమే కదా, ఇంకా స్కిన్ ఊడుతూ ఉందన్నమాట బాగా. సో అదొక 20 డేస్ దాకా ఊడుతానే ఉంటుందంట. సో అలాగే ఊడుతూ ఉంది స్కిన్ అంతా, పై స్కిన్ అంతా. సో లక్కీ నేనే రెడీ చేసుకున్నాను కాటుక అవి పెట్టేసుకొని. సో అంటే 9వ రోజే నేను కాటుక అవి కూడా పెట్టడం 9వ రోజు నుంచే స్టార్ట్ చేశాను అనమాట. అప్పటి వరకు కూడా నేను కాటుక కూడా పెట్టలేదు అట్లీస్ట్. ఇంకా ఎలా ఉంది వ్లాగ్, మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మీ పద్ధతులు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా పౌడర్ ఎక్కువ వేయొద్దని చెప్తున్నారు అండ్ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పారు. సో నేను ఇప్పటి నుంచి అయితే ఎక్కువగా వేయను. సో అది నిన్నటి దానికి ముందు జరిగింది కాబట్టి నిన్నే నాకు అందరూ షేర్ చేశారు, బ్రీతింగ్ ప్రాబ్లమ్ వస్తుంది, పౌడర్ ఎక్కువగా యూజ్ చేయొద్దని చెప్పేసి. సో ఇంకా యూజ్ చేయను. ఇలా బియ్యంలో చాటలో పెట్టిన బియ్యం అయితే ఏంటి, ఆ డబ్బులు అయితే ఏంటి, తాంబూలం, ఆ బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో ఒకరోజు నిద్ర చేసిన తర్వాత చాకలి వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. అవి ఇస్తే చాలా మంచిది. బొడ్లో బంగారం పెట్టింది మా అత్తయ్య. సో అందరు బయటికి వెళ్ళిపోయారనమాట. నేను కూడా తలుపులన్నీ క్లోజ్ చేసేసి నేను లక్కీ మాత్రమే ఉన్నాం ఆ రూమ్లో. ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు అలా ఉన్న తర్వాత ఇంకా డోర్ తీసేసాము. ఇంకా అంతే టైము. పాప కూడా సైలెంట్గా ఏడవకుండా ఉండేలాగా పాపకు పాలు పట్టించేసి అయితే పడుకోబెట్టాను. తర్వాత ఇక్కడ ఏడుస్తూ ఉండే అనమాట. కొంచెం ఏమంటారు, కొత్త కదా, అందరి జనాలు మాటలు ఆమెకి కొంచెం ఇదిగా ఉండేసి ఏడుపు స్టార్ట్ చేసింది. తర్వాత పాలు పట్టేసి పడుకోబెట్టేశాను. అందరు సైలెంట్గా ఉంది కదా, ఇంకా అప్పుడు సైలెంట్గా పడుకుందనమాట. తర్వాత వంటలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరికీ భోజనాలు అయితే మా ఇంట్లోనే పెట్టుకున్నాము. శ్రీమంతానికి కూడా భోజనాలు పెట్టుకోలేదు కదా, సో అందుకనే ఇవాళ 9వ రోజుకి అందరికీ భోజనాలు అయితే పెట్టుకున్నాం అనమాట. ఆ రోజు పలావ్ రైస్, చికెన్ కర్రీ, కట్ట, పెరుగు చట్నీ, అలాగే మా అత్తయ్యకి మా మావయ్యకి కూడా ఒక ప్లేటు పెట్టేసుకున్నాము. అండ్ అందరికీ తాంబూలం కూడా ఇచ్చేసాను అనమాట. ఆ రోజు పెద్దగా గ్రాండ్గా అయితే ఏం చేయలేదండి. అంటే మా అమ్మ తోడబుట్టిన వాళ్ళు, నాగి వాళ్ళ అమ్మ తోడబుట్టిన వాళ్ళ వరకు, వాళ్ళ ఫ్యామిలీ వరకు అనమాట. మొత్తం మా ఇంట్లో వాళ్ళ వరకే పిలుచుకున్నాము, మా ఇంట్లో వాళ్ళ వరకే చేసుకున్నాం అనమాట. దగ్గర చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వాళ్ళని పిలుచుకున్నాము అంతే. అండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు దగ్గర వాళ్ళు. ఇంకా ఒక 20 మెంబర్స్కి ఎక్స్ట్రా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసాము. అదేం చేసాము ఏంటి అనేది కూడా మీకు లాస్ట్లో లేదంటే ఇంకో వ్లాగ్ అన్నా షేర్ చేస్తాను. సో అదైతే మేబీ ఇందులో పెట్టొచ్చు, లేదంటే అను న్యాగి ఛానల్లో అయినా పోస్ట్ చేయొచ్చు. సో అది కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ ఛానల్ కూడా బాగా ఆదరిస్తున్నారు, thank you so much అండి. అండ్ ఇంకా మంచి మంచి అప్డేట్స్, నా పత్తెం కూరలు అయితే ఏంటి అంటే బాలింతలుగా ఉన్న వాళ్ళ పత్తెం కూరలు ఏముంటాయి ఏంటనేది నేను క్లియర్గా ఒక వీడియో అయితే చేస్తాను. అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నాగి చిన్న మేనమామ వాళ్ళు రింగ్ తీసుకొచ్చారు. సో మా తమ్ముడు పెడుతున్నాడు రింగ్ అయితే. మా ఒక రింగు పెట్టకూడదని చెప్పేసి పిన్న గోల్డ్ రింగ్తో పాటు వెండి రింగ్ కూడా తీసుకొని వచ్చింది. సో పెట్టేశారనమాట. నేను అదే చూపిస్తున్నాను. అండ్ 2 జతల బట్టలు తీసుకొని వచ్చింది పాపకి. పిన్నం వాళ్ళకి స్కూల్లో టీచర్గా చేస్తుంది పిన్నమ్మ. ఏదో సమ్ ఫంక్షన్ ఉంటే తర్వాత అక్కడికి వెళ్ళిపోయారనమాట. సాయంత్రం వచ్చారు పిన్నమ్మ. ఇంకా మా తమ్ముడికి అంత చిన్నగా ఉండేసరికి ఎత్తుకోలేకపోతున్నాడు, హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. ఇక్కడ అదే మాట్లాడుకుంటున్నాము. చాలా బాగా జరిగిందండి. ఇంట్లో వాళ్ళ వరకైనా కూడా చాలా బాగా చేసుకున్నాము. హ్యాపీ హ్యాపీగానే జరిగింది అంతా. అందరం చక్కగా భోజనాలు టైంకి అవ్వడం కానివ్వండి, ఆ రోజు జరగాల్సిన అరేంజ్మెంట్స్ ఆ రోజుకి జరగడం కానివ్వండి, అంతా బాగుందన్నమాట. హ్యాపీ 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 అంతా. శ్రీమంతానికే ఆ రోజు ఎలా ఉంటుందో ఏంటని భోజనాలు ఒకటి పెట్టుకోలేదు అంతే. పెద్దమ్మ వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు అయితే పనిచేసింది. సో ఎవరి పద్ధతులు వాళ్ళే అండి, వేరే వాళ్ళ వాటి గురించి మనం ఇది చేసి మాట్లాడకూడదు. సో దీని గురించి కూడా ఎవరు తప్పుగా కామెంట్ చేయరని చెప్పేసి అనుకుంటున్నాను. సో మీ పద్ధతులు ఎలా ఉంటాయి, మీరు ఎలా చేసుకుంటారు, ఇలా ఉంటుందా ఉండదా అనేది అయితే కామెంట్ చేయండి, అదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో అంతే. అంటే వేరే వాళ్ళు తెలియని వాళ్ళకు కూడా ఆహా ఇలా ఉంటుందా అని తెలుసుకుంటారు కదా, సో అందుకని కామెంట్ చేయమంటున్నాను. సో మా పద్ధతి అయితే ఇదండి.
ఇంకా మీరు మా దగ్గర నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే పత్తెం కూరల వీడియో ఒకటి, పాపకి ఆయిల్ మసాజ్ చేయడం, స్నానం చేయించడం ఒకటి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకా మీరు ఏమైనా వీడియోస్ నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంటే ప్లీజ్ షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ అయితే తీస్తాను. ఇక్కడ నేను ఉట్టి రైస్ వరకే తిన్నానండి, చికెన్ అయితే తినలేదు. ఎందుకంటే పాపకి జాండీస్ ఉన్నాయి కదా, అంటే లైట్గా ఉన్నా కూడా ఏమో నాకు భయం వేసి తినలేదు. పెద్దమ్మ కూడా తినొద్దు అని చెప్పేసి చెప్పింది. సో అక్కడైతే నేను తినలేదు. మామూలుగా అయితే 9వ రోజు కానీ 21వ రోజు కానీ నీసు పెడతారనమాట. బాలింతలుగా ఉన్న వాళ్ళకి ఒక్క ముక్క అయినా పెట్టి టేస్ట్ చేపిస్తారు. బట్ ఆ రోజు అయితే నేను అసలు తినలేదు. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి మా పురిటి స్నానాలది. మీకు ఎలా అనిపించింది మా పద్ధతి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారేంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో తను గుర్తుంది కదా మా మరదలు అనమాట. ఇంకా ఫైనల్లీ మా చిన్న మేనమామ తీసుకొచ్చిన రింగు, అమ్మమ్మ తీసుకొచ్చిన రింగ్ అయితే చూపిస్తున్నాను. ఒకసారి ఈమెకు వచ్చిన వస్తువులన్నీ వేసి చూపించాను. మోస్ట్లీ మా పెద్ద మేనమామ వాళ్ళు అయితేంది, మా పిన్ని, మా చెల్లి, ఇంకో మా బాబాయ్, మా పిన్న, వీళ్ళ మేనమామ వాళ్ళు అయితేంది, వాళ్ళంతా డబ్బులు పెట్టారు, వస్తువులు తీసుకురాలేదు. సో డబ్బులు అయితే చెప్పలేం కదా ఇంత ఇంత అని, వస్తువులు తీసుకొచ్చిన వాళ్ళే పెట్టి పలానా వాళ్ళు పెట్టారని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. అండ్ మా నాన్న బారసాల చేస్తారు, 3వ నెలలో చేస్తారు. సో అప్పుడు మా ఇంటి దగ్గర ఫంక్షన్, మా ఇల్లు అది ఎలా జరిగిద్ది ఏంటనేది అప్పుడు చూస్తారనమాట. ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించింది ఏంటనేది డెఫినెట్లీ కామెంట్ చేయండి. అండ్ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్న విషయాన్ని అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కూడా కామెంట్ చేయడం అయితే అస్సలు మిస్ అవ్వద్దు. సో మీ కామెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్, మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వీడియో ముందుకు వెళ్ళడానికి కానీ నాకు బూస్టింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నట్టే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనమాట.
ముడవట్లేదు ఇప్పుడు ఎట్లా పెడుతుంది.
పెట్టండి, ఇంకా రెండు ఖాళీ ఉన్నాయని.
బాబాయ్ ఒక రింగ్ పంపించిండు, అమ్మమ్మ ఒక రింగ్ తెచ్చింది.
ఏ బాబాయ్?
మా చిన్న మావయ్య ఒక రింగు, మీ చిన్న మావయ్య ఒక రింగు, అమ్మమ్మ ఒక రింగు.
ఈ నడుము ఖాళీ ఉంది.